కపిల గీత. బ్రహ్మమానసపుత్రుడు స్వయం భువు మనువు. మొత్తం మనకు 14 మంది మనువులు ఈ ప్రపంచాన్ని పాలించారు. మొట్టమొదటి మనువు స్వయంభూ మనువు, బ్రహ్మ మానసపుత్రుడు. అదేవిధంగా మొట్టమొదటి స్త్రీ శతరూప, ఆమె కూడా బ్రహ్మ నుంచి పుట్టింది. ఇక్కడ మనకు వరుస భేదాలు కనపడు సృష్టి జరగడానికి. ఈ స్వయంభూ మనువుకు శతరూపకు పెళ్లి చేస్తారు. వాళ్ళిద్దరికీ కలిగినటువంటి సంతానమే ఆభూతి, దేవభూతి, ప్రసూతి. ఈ ముగ్గురు ఆడపిల్లలు వాళ్ళు పుడతారు. అదేవిధంగా బ్రహ్మ ఎంతోమంది ప్రజాపతులను ఎంతోమంది మనువులనే కాకుండా ఉద్భవింపచేశాడు. దీంట్లో ప్రజాపతుల్లో దక్ష ప్రజాపతి, కశ్యప ప్రజాపతి, వీళ్ళ ప్రజాపతులు చాలామంది ఉన్నారు. వీళ్ళలో కద్రమ ప్రజాపతి ఆయన భుజముల నుంచి పుట్టాడు. పుట్టునే కద్రమ ప్రజాపతి పెరిగిన తర్వాత, నాన్నగారు నన్ను ఉద్భవింపజేయాల్సినటువంటి అవసరం ఏముంది అంటే, భగవంతుని యొక్క సృష్టిని మనం తయారు చేయాలా, సృష్టిని మనం ఉద్భవింప చేయాలా, అందుకోసం మనం వచ్చాము. ఒక్కొక్కరికి ఒక పని చెప్తున్నాను. కశ్యపుడు కొన్ని చేస్తుంటాడు, దక్షుని యొక్క విధి కర్తవ్యం వేరు, నీవు కూడా ప్రజోత్పత్తి చేయడానికి తయారు కావాలా, నీ ద్వారా ఒక సంఖ్యాశాస్త్రము వెలువడుతుంది, అది భవిష్యత్తులో ప్రతి జీవుడు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగా ప్రజోత్పత్తి చేస్తూ సంఖ్యాశాస్త్రం గురించి నువ్వు ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి సంఖ్యాశాస్త్రాన్ని నేర్చుకోవాలంటాడు. అంటే అప్పటికే వేదాలు ఉపనిషత్తులన్నీ ఉద్భవం అయింటాయి సృష్టికి ముందే. అట్లాంటప్పుడు ఈ కద్రముడు ఆలోచన చేస్తాడు, నిన్ను ప్రజాోత్పత్తి చేయాలంటే ఏం చేయాలా, తపస్సు చేద్దాం. తపస్సు చేసిన తర్వాత ప్రజోత్పత్తి చేయాలంటే ఫస్ట్ మొట్టమొదటి నాకు భార్య కావాలా, భార్య ఉంటేనే నేను ఉత్పత్తి చేస్తాను, తర్వాత ఆ తర్వాత ఉత్పత్తి అవుతుంది అని విష్ణువు గురించి తపస్సు చేస్తాడు. విష్ణువు ప్రత్యక్షమయ్యి, ఓ కద్రమా, ఏమి కావాలని నువ్వు తపస్సు చేస్తున్నావు అంటే, బ్రహ్మగారు నాకు ఒక కర్తవ్యాన్ని నిర్వర్తించారు, ప్రజోత్పత్తి చేయమన్నాడు, అందువల్ల అది చేయాలంటే నాకు భార్య దొరకాల, ఆ భార్య నాకు అనుకూలమతి కావాలా, నన్ను నా వంశాన్ని లోకానికి ఉద్ధరించేటువంటి అవకాశం ఉన్నటువంటి స్థితి ఉన్నటువంటి భార్య నాకు కావాలా అంటాడు. అప్పుడు వెంటనే శ్రీ మహావిష్ణువు కళ్ళ నిండి నీళ్లు రాలుస్తాడు, ఆనంద బాష్పాలు. అందరూ మోక్షం కోరుతారు, రకరకాల కోరికలు కోరుతారు, కానీ లోక కళ్యాణం కోసం కావాల్సినటువంటి ప్రజోత్పత్తిని చేసేటువంటి సంతానాన్ని నాకు ప్రసాదించమని చెప్పాడు.
కాబట్టి తదాస్తు, నీకు నెరవేరుతుంది నాయన. తర్వాత మొట్టమొదట నువ్వు చేయాల్సింది ఏంటంటే, ఏ మనిషి అయినా కానీ ప్రజోత్పత్తిలో మనిషి ఉద్భవం అవుతాడు. మనిషి ఉద్భవం అయిండేది తర్వాత భోగాలన్నీ వస్తాయి. ఇవే సుఖం అనేటువంటి భావన లేకుండా, ఈ భోగాలే నన్ను ఉద్ధరిస్తాయి అనేటువంటి భావన లేకుండా భోగాలు అనుభవిస్తూ ఈ భోగాలు ఒకప్పటికి విరక్తి చెంది ఇవి అవసరం లేదని తీవ్ర వైరాగ్యం పొంది తర్వాత వానప్రస్థానికి వెళ్ళాల. మానవ దశలో బ్రహ్మచార్యం, గృహస్థు, సన్యాసిత్వం, వానప్రస్థం. ఒక వయసు వచ్చే వరకు పిల్లవాడికి ఏం తెలీదు. ఒక వయసు అయిన తర్వాత పెళ్లితోనే గృహస్థాశ్రమం ప్రారంభమవుతుంది. ఇది చాలా విలువైనటువంటిది. ఎందుకంటే గృహస్థాశ్రమం ద్వారా సంతానోత్పత్తి చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ సంతానం వల్ల పితృకార్యములు చేసేదానివల్ల వాళ్ళ వంశమంతా ఉద్ధరింపబడుతుంది. వాళ్ళ యొక్క దాని ద్వారా బీజం ఏర్పడి ఇంకా ఉత్పత్తి జరిగేటువంటి అవకాశం ఉంటే ఏర్పడుతుంది. తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత గృహస్థాశ్రమం నుంచి ఒక 50 ఏళ్లకు సన్యాసిత్వం తీసుకోవాల్సి వస్తుంది. అంటే ఎక్కడా వెళ్లకుండా ఇంట్లో ఉండి ఇన్నాళ్ళు అనుభవించినవి అనుభవించాలనేటువంటి భావనను తగ్గించుకుంటూ సన్యాసిలాగా జీవించేటువంటి అవకాశం ఉంటూ అంటకుండా సంసారాన్ని లోకానికి వాసన కొంటకుండా చాలా జాగ్రత్తగా నడుపుకుంటూ జీవితాన్ని సన్యాసిత్వము వానప్రస్థానికి పునాది వేసుకొని అక్కడి నుంచి మారిపోయి వానప్రస్థంలో కేవలం భగవత్ చింతనతో జపధ్యాన యోగ చిత్త వృత్తితో భగవంతుని చేరేటువంటి అవకాశాన్ని, ఉత్తమ జన్మ పొందేటువంటి అవకాశాన్ని పొందేదానికి మానవునికి అవకాశం ఉంటుంది అని నీకు నారదుడు చెప్పిన దాన్ని బట్టి నువ్వు మంచి భార్యను ఇవ్వమని అడుగుతున్నావు. ఇప్పుడు స్వయంభూ మనువు నీ దగ్గరకు వస్తాడు. వారి యొక్క రెండవ బిడ్డ దేవభూతి నీ యొక్క అభిరుచులు తగ్గట్టుగా వర్తించేటువంటి అందమైనటువంటి ఇల్లాలను పొంది ఆమె ద్వారా నీవు ప్రజోత్పత్తిని ప్రారంభించవచ్చు. మీ ఇద్దరి యొక్క కలయిక వల్ల పుట్టేటువంటి వాడు నా అంశ కలిగినటువంటి వాడు పుడతాడు. నా అవతారం వ్యక్తం అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అతని ద్వారా లోక కళ్యాణమైనటువంటి విద్యంతా బయటకు వస్తుంది. ప్రజోత్పత్తి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. తదాస్తు అని విష్ణువు మాయం కావడం జరుగుతుంది. వెంటనే ఈ స్వయంభూమనువుకు బ్రహ్మగారి ద్వారా నీ బిడ్డకు దేవభూతికి సరైనటువంటి భర్త లభించే అవకాశం ఉన్నటువంటి కద్రమ ప్రజాపతి దగ్గరికి నువ్వు వెళ్ళు అంటాడు. కద్రమ దగ్గరికి దేవహూతిని పిలుచుకొని వస్తారు. ఆ కాలంలో ఆడపిల్లను తీసుకొని వచ్చి మగపిల్లవాడికి చూపించేటువంటి కాలం అనమాట అది. అంటే మగవాడంటే విష్ణు స్వరూపంగా భావించేటువంటి తత్వం ఉన్నటువంటి కాలం అది. అమ్మాయి స్త్రీ అయినా తగ్గేవాళ్ళు కొంచెం, మేము అమ్మాయిని ఇస్తున్నాం కాబట్టి మా అమ్మాయి సుఖపడాలంటే మేము కొంచెం తగ్గాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి సందర్భం ఉన్న స్థితి తీసుకొచ్చిన తర్వాత కద్రమ ప్రజాపతితో చెప్పాడు, బ్రహ్మగారు మా నాన్నగారు బ్రహ్మగారు పంపారు, నువ్వు కూడా బ్రహ్మ నుంచే పుట్టావు, నా రెండవ బిడ్డ అన్నటువంటి దేవహూతిని నువ్వు పెళ్లి చేసుకుని బ్రహ్మగారు చెప్పినటువంటి ప్రజోత్పత్తి కార్యక్రమాన్ని నీవు నిర్వర్తిస్తావని చెప్పేసి అనుకుంటున్నాను, అందుకు నీకు ఇష్టమే కదా అంటే, అప్పుడు నేను భోగలాలస లేకోకుండా వైరాగ్య చింతనకు పోవాలనుకుంటున్నాను, కానీ నాకు ఇచ్చినటువంటి బాధ్యత నెరవేర్చాలి కాబట్టి పెళ్లి చేసుకొని మంచి సంతానానికని లోకోపకరణమైనటువంటి స్థితి చేయాలనుకుంటున్నాను. కానీ ఒక విషయము, నీ బిడ్డను చేసుకునే ముందు ఒక కండిషన్ ఏంటంటే, నీ బిడ్డతో కాపురం చేసిన తర్వాత పుత్ర సంతానమైన తర్వాత నేను వైరాగ్యంతో వానప్రస్థానికి వెళ్ళిపోతాను, ముక్తికి దారి వెతుక్కుంటాను, ఎందుకు ఎటువంటి అడ్డు చెప్పకూడదు అని చెప్పేసి అంటాడు. సరే, భార్యను అడిగి కూతురుని అడిగితే కూతురు కూడా సంతోషమే, ధర్మకార్యాలు నివర్తించిన తర్వాత వెళ్ళిపోతే కూడా నేను వద్దనను, అతనితో నాకు పెళ్లి కోవడం అనేది నా కోరిక కూడా అంటే వాళ్ళిద్దరికీ పెళ్లి చేయడం జరుగుతుంది. పెళ్లి చేసిన తర్వాత ఈ దేవభూతితో కాపురానికి వచ్చిన తర్వాత ఇతను ఏమాత్రము ఆమెను పట్టించుకోవడం లేదు. 16 సంవత్సరాల ఇంటి పెళ్ళయ్యి ఆమె వంక చూడడం లేదు. ఎంతసేపు ఇతని యొక్క దైనందిన కార్యక్రమాల్లో ఉంటుంటాడు. ఆమె విసుగు విరామం లేకుండా ఇతనికి సేవ చేస్తూ ఉందే కానీ ఏ భర్త వైపు చూసినా భర్త తన వైపు చూడలేదనేటువంటి బాధ లేకోకుండా ఉన్నటువంటి సందర్భంలో ఒక్కరోజు ఈ కద్రమ ప్రజాపతి దేవభూతి వైపు చూస్తాడు. భార్య, ఇంత అందమైన భార్య వచ్చినప్పుడు చూశాడు, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాడు. దేవభూతి, ఏమాత్రం విసుగు విరామం లేకుండా నాకు సేవ చేస్తున్నావు, నీ వంటి ఇల్లాలను పొందినటువంటి నేను చాలా అదృష్టవంతుణ్ణి, ఇప్పుడైనా నీ కోరిక నేను తీర్చేటువంటి అవకాశం ఉంటుంది, ఏమి కావాలా నువ్వు కోరుకో అంటాడు. కోరుకో అంటే నాకు సంతానం కావాలని కోరుకుంటున్నానండి, మంచి సంతానం కావాలని కోరుకుంటున్నాను అంటాడు. సరే, చాలా సంతోషం. అంతకుముందు నేను ఒక దృశ్యాన్ని చూపిస్తాను, నా యోగశక్తి ద్వారా నాకున్నటువంటి ఆస్తుపాస్తులేంటో చూపిస్తానని దివ్యదృష్టి ఇచ్చి చూడమంటాడు.
అతనికి ఆ బిందు సరోవర ప్రాంతంలోనే ఎవ్వరికీ తెలియనటువంటి ఎంతో పెద్ద భవనం, బంగారు భవనం, బంగారు జూలాలు, బంగారు ఉయ్యళ్ళు, బంగారు మంచాలు, ఎన్నో పట్టు పీతాంబరాలు, ఆహార పదార్థాలు, పరిచారకులు, దివ్యమైనటువంటి అంతఃపురము, అవన్నీ అతని సొత్తు ఉంటున్నాయి. కానీ దాన్ని మాయలో మూసిపెట్టాడు ఆయన. దూరంగా చూడమంటాడు. విమానం కనపడుతుంది. విమానంలో అన్ని అంగులు ఉన్నటువంటి విమానం మనసుతోనే నడుస్తుంది. అటువంటి విమానాన్ని చూపిస్తాడు. దేవభూతి ఆశ్చర్యపోతుంది, ఇంత మహత్వ కలిగినటువంటి శక్తి అనుభవించడానికి కావాల్సినవి ఉన్నాయి కదా, మరి ఇతనితో ఆనందంగా సుఖాలు అనుభవించాలా అనేసి అంటూనే అప్పుడు వెంటనే నువ్వు బిందు సరోవరంలో అభ్యంగన స్నానం చేసి వచ్చిన తర్వాత నేను నిన్ను తీసుకువెళ్తానంటాడు. ఆ పరిచారకులు పిలుచుకెళ్ళి అభ్యంగన స్నానం చేసి అక్కడ ఉన్నటువంటి అమ్మవారికి బిందు సరోవర మాత అమ్మకు నమస్కరించి పెళ్లి కూతురులాగా ముస్తాబై వస్తుంది నవయౌవనంగా. తన యోగశక్తి ద్వారా కద్రముడు కూడా ఇంకా యవ్వనంగా మారే అవకాశం కలుగుతుంది. ఇద్దరు విమానం ఎక్కి గగనతలంలో, ఈ విమానం ఎవరికీ కనపడదు, మనసుతో నడుస్తుంది, ఆకాశం అంతా తిరుగుతుంది. తిరిగి మేరుపర్వత ప్రాంతానికి వెళ్ళి మేరుపర్వతం ప్రాంతంలో పైన ఉండి అక్కడున్నటువంటి అమృత ఛాయలు, అమృత యొక్క వైబ్రేషన్స్ వల్ల అక్కడే తిరుగుతూ ఆకాశంలో ఉంటూ 10 ఏళ్ల పాటు ఆకాశంలో విమానం ఉంటుంది. ఆ లోపల అతనికి సుఖ సంతాలు ఇద్దరు భోగలాలసులై 9 మంది ఆడబిడ్డల్ని కనేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఆయన విమానం నుంచి కిందకు దించుతాడు. ఇప్పుడు నీ కోరిక తీరిందే దేవభూతి అంటే, లేదండి, ఈ 9 మంది బిడ్డలు నాకు ఇచ్చారు, కానీ నాకు కొడుకు కావాలని కోరాను, నాకు కొడుకునివ్వలేదు, నాకు కొడుకునివ్వండి అని చెప్పేసి అంటే అప్పుడు ఈయన విష్ణువుని ప్రార్థిస్తాడు. స్వామి, ఒకసారి నాకు ఆనందించావు, నేను నా అంశ నీ కొడుకు రూపంలో పుడతానని చెప్పావు కాబట్టి ఇప్పుడు కొడుకు ఇచ్చిన తర్వాత నా బాధ్యత నెరవేర్చుకోవడానికి నేను వెళ్ళిపోతాను అంటే అప్పుడు దేవభూతి విష్ణు యొక్క అనుగ్రహాన్ని కడుపులోకి వస్తుంది. ఈయన యొక్క యోగశక్తితో వెంటనే గర్భవతి అయ్యి మంచి బంగారు లాంటి పిల్లవాడిని కంటుంది. అతనే కపిల ముని, కపిల మహర్షి. అతన్ని చూడడానికి బ్రహ్మగారు 9 మంది యోగులతో, ఋషులతో వచ్చాడనమాట. ఎక్కడకు? కద్రమ ప్రజాపతి దగ్గరికి వస్తాడు. వచ్చి ఆ పిల్లవాడికి నమస్కారం చేస్తాడు. ఎవరు? శ్రీ మహావిష్ణువు. కపిలుడు పుట్టాడు కదా, శ్రీ మహావిష్ణువు పుట్టాడు కదా. కోరిక కృష్ణుని చూడడానికి కూడా ఎన్నో యమునా నది, గంధర్వులు, ఆకాశంలో దేవతలంతా కలిసి కొత్త రూపం ధరిస్తే కృష్ణుని ఎత్తుకోవడానికి, చూడడానికి వచ్చారంట. అలాగా విష్ణువును చూడాలనే ఉద్దేశంతోనే, విష్ణు రూపం కాబట్టి ఇంకో రూపంలో వచ్చాడు కాబట్టి ఆ విష్ణువుని ఎత్తుకునేటువంటి భాగ్యం, పెద్దవాడుగా ఎత్తుకోలేరు, రూపంలో ఎత్తుకునేటువంటి అవకాశం ఉంటుందని 9 మంది మహర్షులతో కలిసి బ్రహ్మగారు వస్తారు. వచ్చి ఆ పిల్లవాడికి నమస్కరించి, కద్రమ ప్రజాపతికి ఆనందపడి, అయ్యా నీ కోరిక నెరవేరింది అని అన్నంతనే బ్రహ్మగారితో చెప్తాడు. మీరు చెప్పారు కదా నాకు ప్రజోత్పత్తి చేయమని, నేను వెళ్ళిపోతున్నాను అడవులకు అంటే, అప్పుడు దేవభూతి అంటుంది, ఇప్పుడు మీరు వెళ్లే ముందు బాధ్యతలన్నీ తీర్చుకుని వెళ్ళండి అంటే, సరే 9 మంది బిడ్డలకు పెళ్లి చేసిన బాధ్యత ఉంది, కపిలుడు కూడా కొంచెం పెరిగి పెద్దయ్యే వరకు ఉండిన తర్వాత వెళ్ళిపోతే సరిపోతుంది అని అంటాడు. అప్పుడు మనము చెప్పుకున్నట్లుగా కద్రమ ప్రజాపతికి ఉన్నటువంటి 9 మంది కూతుర్లకు అక్కడ మహర్షులతో వాళ్ళ యొక్క స్వభావము, వాళ్ళ యొక్క అందము, వాళ్ళ గుణగణాలు, వాళ్ళు ఏ అమ్మాయికి ఏ మహర్షి ఏ ఋషి సరిపోతాడో అది బ్రహ్మగారు తన ఆలోచనతో సరిచేసి సరైనటువంటి దంపతులను సెలెక్ట్ చేసి వాళ్ళిద్దరికీ 9 మంది జంటలకు పెళ్లి చేయడం జరుగుతుంది. వాళ్ళు పెళ్ళి అయిన తర్వాత వాళ్ళందరినీ దేవభూతి కద్రమ ప్రజాపతి వీడ్కోలు పెడతారు. అప్పుడు ఇంకా చిన్నపిల్లవాడు కపిలుడు. అప్పుడు చెప్పాడు దేవభూతితో, దేవభూతి నీకు సంతానాన్ని ఇచ్చాను కాబట్టి ఈ పిల్లవాడిని పెంచి పెద్ద చేయడానికి కావలసినటువంటి సదుపాయాలన్నీ నీకు ఏర్పాటు చేస్తున్నాను. తర్వాత నేను ఈ పిల్లవాడిని కొన్నాళ్ళ పాటు పెంచుతున్నాను. నేను రచించినటువంటి సాంఖ్యశాస్త్రం, ఆ శాస్త్రాన్ని ఈ అబ్బాయి కూడా నేర్పేటువంటి అవకాశం ఏర్పడుతుంది అని చెప్పి ఆ పిల్లవాడు కూడా కొంత పెద్ద అయ్యే వరకు, ఒక 10 ఏళ్ళు వచ్చే వరకు ఉంటాడు. కపిలుడు 10 ఏళ్ళు వచ్చే వరకు ఉంటాడు. ఉండి కద్రమ ప్రజాపతి ఒకరోజు దేవభూతితో చెప్తాడు, నేను మనిషి జీవితం చాలా విలువైంది, కేవలం మనిషి సుఖ భోగాల కోసమే భూమి మీదకి రాలేదు. తాను మళ్ళా నీచ జన్మ పొందకుండా ఇక్కడే సాధన చేసి సాధన ద్వారా ఉత్తమ గతి పొందేటువంటి జీవితమైనా పొంది ఇంకా లోకోద్ధరణ చేయాలా, లేకపోతే భగవంతుడు కలిసిపోవాలా. ఇది మానవ జన్మ. లేకపోతే కష్ట నష్టాల పాలై తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో పడేటువంటి జన్మ వచ్చి అడుగడుగునా బాధలు పడేటువంటి జన్మ వస్తుంది. కాబట్టి నేను నిర్ణయం తీసుకున్నాను, బయలుదేరుతున్నాను. ఒక్క మాట చెప్పాడు దేవభూతికి, దేవభూతి ఒక్కసారి చూడు మన సంపద ఎంతుందో, ఈ భోగాలన్నీ మనకు అనుభవించడానికే ఉన్నాయని నేనని అనుభవించేన్నాళ్ళు అనుభవించాను, ఇక వద్దని వదిలేసి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు నీకు భోగము కావాలన్నా యోగము కావాలన్నా నువ్వే ఆలోచన చేసుకో. చేసుకొని నీ కొడుకుని పెంచి పెద్ద చేశావు కాబట్టి, వీడు విష్ణు అంశ గలవాడు, గొప్ప బుద్ధిమంతుడు కాబట్టి ఇతనిని గురువుగా తయారు చేసుకుని యోగాన్ని పొంది ముక్తి పొందుతావా, లేకపోతే ఈ భోగాలే ముఖ్యమనేటువంటి భావనతో ఈ భోగాలు అనుభవించుకుంటూ పోతున్నావా? నీకు ఏదైనా సిద్ధంగా ఉండి నేను చెప్తున్నాను, ఈ భోగాలు అనుభవించడానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ ఇక్కడే ఉంటున్నాయి. ఇవన్నీ నువ్వు కావాలంటే వెంటనే నీ దగ్గరికి వచ్చేస్తాయి. ఇవన్నీ అనుభవిస్తూ కాలం గడపడం గొప్పదా? లేకపోతే ఇవన్నీ ఎన్నాళ్ళు అనుభవించినా ఏ రోజైనా దీనిని వదిలిపెట్టి పోవాల్సి వస్తుంది తప్పనిసరిగా. దీనితో ముడి వేసుకుంటే, పెన వేసుకుంటే దీన్ని విడిపించుకోలేము, ఈ భ్రాంతిలోనే జీవితం అంతా అయిపోతుంది అనేటువంటి స్థితి వచ్చిందంటే దీన్ని వదలలేము. దీన్ని మెల్లమెల్లగా ఈ యొక్క వస్తువుల, విషయాల, ఈ సంసార బంధం నుంచి కొంచెం కొంచెం దూరం అయిపోతూ యోగానికి వచ్చావా జీవితము ముక్తి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇటువంటి అవకాశము అందరికీ రాకపోవచ్చు. నీకు విష్ణువు ఆ రూపంలో, నీ కొడుకు రూపంలో నీకు వచ్చాడు. ఇప్పుడు ఆ కపిల ముని ద్వారా నువ్వు కావలసినటువంటి బోధను పొంది తర్వాత ముక్తి పొందేటువంటి మార్గాన్ని నువ్వు ఆచరించు అని కర్దమ ప్రజాపతి తన భార్య అయినటువంటి దేవభూతికి చెప్పి వానప్రస్థానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ పిల్లవాడు పెరిగి పెద్ద 10 ఏళ్లకే అన్నీ గొప్ప గొప్ప మహానుభావులంతా వచ్చారు. వచ్చి అతని బ్రహ్మాండమైన విద్య నారదుడు నేర్పాడు. విష్ణువే కదా, నేర్పాల్సిన అవసరం లేదు. కాకపోతే గురుముఖాన నేర్చుకోవాలి. గురువు అనేవాడు ఉన్నాడు కాబట్టి గురువుకు విలువ ఇవ్వాలి కాబట్టి గురువు ద్వారా కొంతమంది గురువులు వచ్చి అతనికి విద్యలు నేర్పారు. వీళ్ళు కూడా వాళ్ళ అక్క అయినటువంటి 9 మంది అక్కగారి యొక్క భర్తలు కూడా గొప్పవాళ్ళు. ఎవరు? భృగుమహర్షి, అంగీరసుడు, తర్వాత వీళ్ళలో ఉన్నటువంటి వాళ్ళు వశిష్ఠుడు, ఎట్లాంటి వాళ్ళు చూడండి, అత్రి, వీళ్ళందరి దగ్గర శిక్షణ పొందుతాడు ఈ పిల్లవాడు. అక్కగారు ఊరికే రాదు. వచ్చిన తర్వాత వీళ్ళందరూ 9 మంది ఇతనికి శ్రీ మహావిష్ణువు అని తెలుస్తుంది. వీళ్ళందరికీ కలిసి విష్ణువు అంశతో వచ్చాడన్న ఉద్దేశంతో మా జన్మ తరిస్తుంది, విష్ణు సేవ చేసుకోవాలనుకుంటే వైకుంఠం వెళ్ళి మేము చేయలేము, ఈ పిల్లవాడి రూపంలో ఉన్నవాడిని పిల్లవాడిని ఎత్తుకుంటూ విద్య నేర్పుతూ విష్ణువుకు నేర్పుతున్నామనేటువంటి భావనతో ఆనందపడుతూ నేర్పుతామని అంగీరసుడు, అత్రి, మరీచి, పులస్తుడు, కుహలవుడు, క్రతువు, వశిష్ఠుడు, భృగువు, అధరుడు 9 మంది ఒక్కొక్క కాలానికి వచ్చి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరు అన్ని రకాలైనటువంటి విద్యలన్నీ కపిలుడు నేర్పించారంట. కపిలుడు భగవంతుని రూపమే కాబట్టి గురు రూపకంగా ఇంకా తెలుసుకున్న తర్వాత ప్రవృత్తమానుడైపోయాడు. అయిన తర్వాత మంచి యుక్త వయసు వచ్చింది. వచ్చిన తర్వాత ఒక మాట అనుకుంటాడు, అమ్మా ఇన్ని భోగ వస్తువులు మా తండ్రి గారు నీకు ఇచ్చారమ్మా, ఈ భోగ వస్తువులు కావాలా, నీకు యోగ స్థితి కావాలా, మానవ జన్మకు ఏది కావాలనేది నిర్ణయించుకునేటువంటి అవకాశం నీకుంటుంది. నీకు యోగసిద్ధి కావాలంటే నాకున్నటువంటి జ్ఞానముతో నన్ను గురువుగా నువ్వు ఎంచుకుంటే నీకు నీ బోధ చేసి తరింప చేస్తాను.
అని చెప్పి కపిలముని అడిగేటప్పటికీ, అమ్మా నేను ఎత్తైన స్థానంలో కూర్చుంటాను, గురు రూపంలో ఉంటాను, నన్ను గురువుగా భావించు. గురువుకు వయసు, కులము, మతంతో సంబంధం లేకోకుండా గురువుగా భావించు. ఆ పీఠం దిగిన తర్వాత నీ కుమారుడుగానే నేను ఉంటానమ్మా అంటే శ్రీ మహావిష్ణువే ఆ విధంగా గురు రూపంలో ఉండాలనే ఉద్దేశంతో చాలా ఆనందపడుతుంది దేవభూతి. సరే నాయనా అని ఒక మంచి ముహూర్తాన బిందు సరోవరంలోనే ఒక ఆసనం ఏర్పాటు చేసి అక్కడ ఉన్న వాళ్ళందరినీ పిలిచి, నా భర్త గారు రచించినటువంటి సంఖ్యాశాస్త్రాన్ని కపిలుడు అందరికీ ఉద్బోధ చేస్తాడు అని చెయ్యమని చెప్పినటువంటి స్థితిదే కపిల గీత అని మనం చెప్పుకున్నాం. మరి ఈ కపిల గీత ఏం చెప్పాడు క్లియర్గా మనం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఉత్కృష్టమైనటువంటి జన్మ ఏంటంటే మానవ జన్మ. ఈ మానవ జన్మను నిరాధారం చేసుకున్నారు అందరూ. ఒక్క మానవుడికే ముక్తి పొందేటువంటి అవకాశం ఉండేది కాబట్టి మానవ జన్మ ఉత్కృష్టమైనది. అది ఎలా సృష్టించారో, ఎలా ముందుకొచ్చారో నేను చెప్తున్నానమ్మా. మొట్టమొదట చైతన్యం కలిగిన చెట్ల కంటే, ప్రాణం కలిగిన చెట్లు కంటే మొట్టమొదటి చెట్లు తీసుకుంటాం. చెట్లు చైతన్యం కలిగింది, ప్రాణం ఉంది దాంట్లో. అంతటా భగవంతుడు ఉన్నాడు, లేదని కాదు. దాంట్లో విశేష చైతన్యం, సామాన్య చైతన్యం అని ఉంటుంది. సామాన్య చైతన్యం ఉంటుంది దీంట్లో. అంటే దానికి బాధ అంటూ తెలియదు. చెట్టును నరికామంటే నరుకుతుంది, దాంట్లో కూడా ప్రాణం ఉంటుంది. కాబట్టి ప్రాణము కలిగిన చెట్టు కంటే స్పర్శ కలిగినటువంటి ఒక జంతువు గొప్పది. ఆ స్పర్శ కలిగిన జంతువు కంటే రుచి కలిగినటువంటి అది గొప్పది. దానికంటే వాసన పట్టుకోగలిగినటువంటి ప్రాణి గొప్పది. దానికంటే శబ్దం చేస్తూనే ఎగిరిపోయేటువంటి పక్షులు గొప్పవి. వీటికంటే 8 పాదములు గలవి, 4 పాదములు గలవి, 2 పాదములు కలిగిన మనిషి గొప్పవాడు. ఎలా చెప్పాడో.